స్వ- పరధర్మము ఆచరించి ఎన్నో సౌలభ్యాలు, ఎన్నో సుఖాలు, ఏదో ఏదో పొందే కంటే స్వధర్మ సాధనలో మరణించినా పర్వాలేదు అని కృష్ణుడు ఒక శ్లోకంలో చెప్తారు. ఆ శ్లోకం నేను చిన్నప్పుడు ఆ టెంపుల్స్ దగ్గర రోజు ఎర్లీ మార్నింగ్ వెళ్ళి ఆ టెంపుల్లో పైన మైకులో పెట్టేవాళ్ళు. ఆ శ్లోకం విని ఏంటి ఇంత ఇంత గట్టిగా చెప్తున్నారు, మీది మీట్లో పెట్టండి, ఇంత గట్టిగా చెప్తున్నారు స్వధర్మం గురించి అంత గొప్పగా చెప్తున్నారు, అది ఏంటి అని నేను ఆ ఊర్లో ఎంతమంది పెద్దలను అడిగినా ఎవరు చెప్పలేకపోయారు. ఆ ఏజ్లోనే, సెవెంత్ క్లాస్ ఏజ్లో. అప్పుడు నేను ఆ ఊ ఆ ఊళ్ళో ఉన్న ఒక ఆశ్రమంలో ఉన్న స్వామీజీ దగ్గరికి వెళ్తే ఆయన చెప్పారు. ఆయన చెప్పినప్పుడు అ- అప్పటి నుంచి నేను ఆశ్రమంకి వెళ్ళ వెళ్ళడం మొదలుపెట్టాను. అక్కడే నా యోగ సాధన, ధ్యాన సాధన, క్రియా సాధన అన్ని స- అన్ని మొదలైనవి ఆ ఏజ్లో. ఆ మొదలైన ఏజ్లో ఈ సందర్భము ఆ- అలానే ఆ.